ప్రభునందు ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో అపోస్తలుడైన పౌలన్న ఈ మాట చెప్పారు. నేర్పరి అయిన శిల్పకారుని వలె దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను సంఘం అనేటువంటి నిర్మాణానికి పునాది వేసి తిని అని చెప్తున్నాడు. సంఘం అనే దేవుని మందిరానికి పునాది వేసి తిని అంటున్నాడు. ఏమిటా పునాది? వేయబడినది తప్ప వేరొక పునాది లేదంటూ అక్కడ చెప్తున్నాడు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులుడును ప్రవక్తలు వేసిన పునాది అంటూ చెబుతూ హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనంలో ఆ పునాది ఏమిటో వివరంగా చెబుతున్నారు. ప్రియులారా, మీరు తెరిచి చూడండి. కాబట్టి క్రైస్తవ సంఘము అనేటువంటి దేవుని మందిరము కట్టబడవలసిన, నిర్మించబడవలసిన విధానాన్ని గురించి, అనుసరించవలసిన పద్ధతులను గురించి, సిద్ధాంతాలను గురించి పౌలన్న అక్కడ చెప్పారు. యేసుక్రీస్తే ముఖ్యమైన మూలరాయి, యేసుక్రీస్తే నిజమైన దేవుడు, రక్షకుడు, ప్రభువు అనేటువంటి విషయం ఎవరు కాదనడానికి వీలు లేని సత్యం. అయితే తర్వాత చెప్పిన ఆరు సంగతులు, దేవుని అందల విశ్వాసం, మారు మనస్సు, బాప్తిస్మములను గూర్చిన బోధ అంటూ పౌలన్న అక్కడ చెప్పిన ఆరు విషయాలు క్రైస్తవ సమాజం విస్మరించింది. ప్రియులారా, పౌలన్న బ్రతికి ఉన్న దినములలోని అపోస్తుల కార్యాల గ్రంథం ఇరవయో అధ్యాయంలో చెబుతాడు, నేను బయలు వెళ్ళిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీ మధ్యకు వస్తాయని, సంఘమును పాడు చేస్తాయని. అలాగ నిజంగా జరిగింది. రోమన్ క్యాథలిక్ చర్చి ద్వారా క్రైస్తవ సమాజం పూర్తిగా అంధకారంలోనికి వెళ్ళి పేరుకైతే యేసుక్రీస్తు అనేటువంటి పేరుకైతే బ్రతికి ఉన్నట్లుగా ఉన్నది, కానీ దేవుని జీవాన్ని పోగొట్టుకుని నిర్జీవంగా పడి చెడిపోయిన, పాడైపోయిన పరిస్థితులలో ఉండగా దేవుడు మార్టిన్ లూథర్ గారి ద్వారా సంఘాన్ని మేల్కొల్పి దేవుని అందల విశ్వాసము అనేటువంటి సంగతి ద్వారా, సంగతి అంటే ఏంటో తెలియజేయటం ద్వారా ఆ మార్టిన్ లూథర్ గారి ద్వారా క్రైస్తవ సంఘమును పునర్స్థితి స్థాపన, పునర్నిర్మించుట, కుదురుబాటులోనికి తీసుకుని వచ్చుట ప్రారంభించి ఈనాడు దైవజనుడు అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారి ద్వారా ఆ సంఘ నిర్మాణ కార్యక్రమాన్ని సంపూర్తి చేస్తున్నారు. మీరు ఓఫిరయ్య గారి గ్రంథాలు చదివితే తప్పక ఈ సంగతి మీకు బోధపడుతుంది. ఒక్కొక్క దైవజనుడి ద్వారా ఒక్కొక్క తరంలో దేవుడు సంఘ నిర్మాణ కార్యక్రమాన్ని పునఃస్థితి స్థాపన చేస్తూ, పునర్నిర్మిస్తూ, తిరిగి బాగు చేస్తూ యేసుక్రీస్తులో బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు ఉన్నావన్న స్థితికి ఓఫిరయ్య గారి బోధల ద్వారా, సిద్ధాంతాల ద్వారా, ఓఫిరయ్య గారి ద్వారా, పౌలన్న ద్వారా, పౌలన్న చెప్పిన సంగతులే ఈనాడు ఓఫిరయ్య గారి ద్వారా దేవుడు రూఢిగా చెబుతూ ఆ పౌలు బోధలలోనికి మనల్ని అందరినీ కూడా తీసుకుని వెళుతూ కడుతున్నారు. కాబట్టి ఈ సంఘ నిర్మాణం అనేటువంటి మన జీవిత పునర్నిర్మాణం ఓఫిరయ్య గారి బోధల ద్వారా చేసుకొని మనం ఒక దేవుని మందిరంగా కట్టబడాలి. నీ ఒక సజీవ రాయిగా, నేను ఒక సజీవ రాయిగా మనమందరము కట్టబడుతూ క్రీస్తు యేసుకు మంచి ఆలయముగా వర్ధిల్లుదాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమెన్. Praise the Lord.